Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో క్యాబేజీ మరియు కాలిఫ్లవర్ సాగులో మెళకువలు Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటుంటది. తర్వాత రైతు అంతరంగం శీర్షికన ఉద్యోగ విరమణ అనంతరం వ్యవసాయం నేరడిగొండ మండలం తేజాపూర్ గ్రామానికి చెందిన ఏలేటి జీవన్ రెడ్డితో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి Adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో పలుచోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. Adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర క్వింటాల్ పత్తి ధర ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు పలికింది. శీతాకాలంలో సాగు చేసే కూరగాయల్లో క్యాబేజీ, కాలీఫ్లవర్ ముఖ్యమైన పంటలని చెప్పవచ్చు. ఇవి కూరగాయగా ఏకవార్షికం, విత్తనం కొరకు ద్వివార్షికం. దక్షిణ భారతదేశంలో వీటిని కూరగాయగానే సాగు చేస్తారు. వీటిలో క్యాబేజీని సలాడ్గా కూడా ఉపయోగిస్తారు. అయితే Telugu రాష్ట్రాల్లో వీటిని విరివిగానే పండిస్తారని చెప్పవచ్చు. దీనికి తగినంత నీటి వసతితో పాటు మురుగు నీటి సౌకర్యం గల నల్ల రేగడి నేలలు అనుకూలంగా ఉంటాయి. నీటిలో సూటి రకాలు, హైబ్రిడ్ రకాలు వాడకంలో ఉంటాయి. ఎకరానికి సూటి రకాలైతే రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ఇరవై గ్రాములు, హైబ్రిడ్ రకాలైతే ఒక వంద ఇరవై నుంచి ఒక వంద ఎనభై గ్రాముల విత్తనం సరిపోతుంది. నల్లకుళ్ళు తెగులుకు విత్తనాన్ని యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉష్ణోగ్రతలో వేడి నీటిలో ముప్పై నిమిషాలు ముంచి ఆరబెట్టి యాభై గ్రాములు ఇమిడాక్లోప్రిడ్, మూడు గ్రాములు కాప్టాన్ చొప్పున కిలో విత్తనానికి పట్టించి విత్తన శుద్ధి చేసినట్లయితే చక్కగా మొలక శాతం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఇప్పుడు విందాం క్యాబేజీ మరియు కాలీఫ్లవర్ సాగులో మెళకువలు. Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం సురేష్తో కె లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
కూరగాయల పంటల్లో ముఖ్యమైనవి క్యాబేజీ, కాలీఫ్లవర్. దీన్ని మనం ఆకు గోబీ, పువ్వు గోబీ అని పిలుచుకుంటూ ఉంటాం. అయితే ఈ ప్రాంతంలో అక్కడక్కడ ఈ పంటల్ని సాగు చేస్తూ రైతులు ఆర్థిక అభివృద్ధిని సాధించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది రైతుకు రాబడిని తెచ్చివ్వడమే కాకుండా ఆహారంలో దీన్ని భాగం చేసుకున్న వారికి ఆరోగ్యపరంగా కూడా ఎన్నో రకాల పోషకాల్ని అందిస్తుంటుంది. అట్లాంటి ఈ ఆకు గోబీ, పువ్వు గోబీకి సంబంధించిన పంట సాగులో ఎలాంటి మెళకువలు పాటిస్తే రైతులు నాణ్యమైన మంచి దిగుబడులను సాధించవచ్చో చెప్పతందుకు ఇలా మన స్టూడియోలో డాక్టర్ ఎం.సురేష్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సురేష్ గారు.
నమస్తే అండి.
అయితే ముందుకల్లా మన జిల్లాలో ఈ ఆకు గోబీ, పువ్వు గోబీకి సంబంధించిన పంట ఎంత విస్తీర్ణంలో సాగవుతున్నది, మరి వాటికి అనుకూలమైన వాతావరణం ఏది, ఎట్లాంటి వాతావరణంలో ఈ పంటల్ని సాగు చేయవచ్చో ఆ వివరాలు చెప్తారా?
మనకు శీతాకాలంలో పండించే ముఖ్యమైన పంటల్లో కాలీఫ్లవర్, క్యాబేజీ రెండు చాలా ముఖ్యమైనవి. ఇవి కూరగాయ పంటలాగానే కాకుండా క్యాబేజీని మనం కూరగాయ పంటగా మరియు సలాడ్ లాగా కూడా వాడుకుంటాము.
వాడుకుంటాం.
ఇది మన జిల్లాలో సుమారుగా మొత్తం ఉద్యాన పంటల్లో తీసుకున్నట్లయితే పదకొండు వేల ఎకరాల వరకు ఉంది. దాంట్లో క్యాబేజీ సుమారు ఒక నాలుగు వందల ఎకరాలు, కాలీఫ్లవర్ ఐదు వందల నుంచి ఒక ఐదు వందల యాభై ఎకరాల వరకు విస్తీర్ణంలో సాగవుతుంది మన జిల్లాలో. వాతావరణం విషయానికి వచ్చినట్లయితే చల్లని తేమగల వాతావరణం అనేది చాలా అనుకూలమైన వాతావరణం ఈ రెండు పంటలకు కూడా. అయితే పగటి ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల కంటే దాటకుండా ఉంటే మనకి ఈ పంటల్లో దిగుబడి అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే దానికంటే తక్కువ ఉంటేనే చాలా అనుకూలమైన వాతావరణం.
అయితే ఇప్పుడు వాతావరణం గురించి చెప్పిండ్రు, మరి నేలల గురించి చెప్పండి. ఈ పంటల సాగుకు ఎసుంటి నేలలైతే అనుకూలం, అట్లాగే విత్తుకోవాలనుకుంటే విత్తన మోతాదు ఎంత అవసరం ఉంటుంది, మరి ఇందులో ఇంకేమైనా రకాలు ఉన్నాయా, మంచి నాణ్యమైన దిగుబడినిచ్చే రకాలు అట్లాంటివి ఏమన్నా ఉంటే వాటి గురించి కూడా చెప్తారా?
నేలల విషయానికి వస్తే మనకు చౌడు నేలలు కానీ క్షార నేలలు కానీ ఈ పంటల సాగుకు పనికిరావు. అయితే ఇసుకతో కూడిన బంకమట్టి నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి. నీరు నిల్వ ఉండని నేలలు అయితే, అంటే మురుగునీటి సౌకర్యం ఉన్న నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే నేలలో ఉండే ఉదజని సూచి పిహెచ్ అనేది ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు మధ్యలో ఉన్నట్లయితే చాలా అనుకూలం. విత్తన మోతాదు దీంట్లో మనకు రకాల విషయానికి వస్తే క్యాబేజీలో ఒక మూడు వందల గ్రాములు ఎకరానికి సరిపోతుంది. అదే కాలీఫ్లవర్ అయితే మూడు వందల నుంచి మూడు వందల డెబ్బై ఐదు గ్రాముల విత్తనం అనేది రకాలకు సరిపోతుంది. అదే హైబ్రిడ్స్ అంటే వంగడాలకు వచ్చినట్లయితే వంద నుంచి వంద యాభై గ్రాములు, రెండింటికి కూడా హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ విత్తన మోతాదు సరిపోతుంది. రకాలు రకాల విషయానికి వస్తే మనకు యూనివర్సిటీ నుంచి రిలీజ్ అయిన చాలా రకాలు ఉన్నాయి. వాటితో పాటు మనకు ప్రైవేట్లో అంటే మార్కెట్లో అందుబాటులో ఉండే ప్రైవేట్ రకాలు కూడా ఉన్నాయి. క్యాబేజీలో తీసుకున్నట్లయితే గోల్డెన్ ఏకర్ అని, early drum, late drum, Pusa drum. Hybrids విషయానికి వస్తే B S S one fifty, one twenty six, Meenakshi వంటి హైబ్రిడ్స్ అనేటివి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కాలీఫ్లవర్ విషయానికి వస్తే అంటే పువ్వు గోపి విషయానికి వస్తే దీంట్లో పంట కాలాన్ని బట్టి తక్కువ కాల పరిమితి గల పంటలు అంటే short duration, medium duration, long duration.
హ్మ్.
Short డ్యూరేషన్లో మనకు early Coon variety, Pusa early synthetic.
హ్మ్.
Medium డ్యూరేషన్లోకి వచ్చినట్లయితే మనకు snowball sixteen, improved Japanese, Pusa Himajyothi.
హ్మ్.
అదే దీర్ఘకాలిక రకాలు విషయానికి వస్తే మనకు Pusa synthetic, Pusa snowball one అనేటివి అందుబాటులో ఉండే రకాలు.
హ్మ్. హ్మ్.
అయితే ఏ విత్తనమైనా కూడా మనం వేసుకునే ముందు విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు తొలి దశలో ఆశించే చీడపీడల నుంచి మనం రక్షించుకోవచ్చు.
విత్తన శుద్ధి చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ పంటల్ని నాటే సమయం గురించి చెప్పండి, అట్లనే వీటికి సంబంధించిన నారుమడి గురించి కూడా చెప్తారా?
పంట నాటే సమయం అదే మనం క్యాబేజీలో తీసుకున్నట్లయితే తక్కువ కాల పరిమితి రకాలకు ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు నాటుకోవచ్చు.
హ్మ్.
అదే లాంగ్ డ్యూరేషన్ అయితే మనకు అక్టోబర్ పదిహేను నుంచి నవంబరు మాసం వరకు నాటుకోవచ్చు.
హ్మ్.
కాలీఫ్లవర్లో మన పంట డ్యూరేషన్ని బట్టి తక్కువ కాల పరిమితి రకాలకైతే జూన్ నుంచి ఆగస్టు వరకు, అదే మధ్యకాలిక రకాలైతే సెప్టెంబర్ నుంచి అక్టోబర్ నెల వరకు, అదే దీర్ఘకాలిక రకాలకైతే మనకు అక్టోబర్ నుంచి నవంబర్ మాసంలో మనకు విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నారుమడి విషయానికి వస్తే మనకు ఒక వంద చదరపు మీటర్ల ఏరియాలో తీసుకొని దాన్ని చాలా మెత్తగా దుక్కి చేసుకున్నట్లయితే నారు గ్రోత్ అనేది బాగా ఉంటుంది.
హ్మ్.
అయితే దీంట్లో మనము ఒక పది నుంచి పదిహేను సెంటీమీటర్ల ఎత్తు వరకు, నేల నుంచి ఎత్తు వరకు వేసుకొని, అంటే నాలుగు మీటర్ల పొడవు ఒక మీటర్ వెడల్పుతోని నారుమడులు తయారు చేసుకుని దాంట్లో విత్తనం అనేది వేసుకోవాలి.
ఆ! హ్మ్.
ఈ విత్తనం చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి ఇసుకతో కానీ కంపోస్ట్ ఎరువుతో కానీ కలుపుకొని మనం లైన్లలో విత్తనాలు వేసుకొని దానిపైన ఏదైనా ఎండిన ఆకులు కానీ సన్న గడ్డి కానీ కప్పుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం నీళ్ళు ఇచ్చినట్లయితే మొలకెత్తిన తర్వాత గడ్డిని మెల్లగా తీసేసుకుంటే మనకు మొలక శాతం అనేది బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అదే మనము షేడ్ నెట్లో కానీ పాలిహౌస్లో కానీ వేసుకునే వాళ్ళకైతే ప్రోట్రేలలో ప్రోట్రేలలో మనకు ప్లాస్టిక్ ట్రేలలో వేసుకుంటే మనకు విత్తన నాణ్యత బాగుంటుంది.
ఆ!
అది నాటుకోవడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది.
అయితే ఇప్పుడు వీటికి సంబంధించి ఎరువుల యాజమాన్యం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎరువులు ఏ ఏ దశల్లో ఇవ్వాల్సి ఉంటుంది, ఏ మోతాదులో, దాని గురించి చెప్తారా?
అంటే మొక్కలు మనము నారుమడి నుంచి ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత అంటే మనకు రకాలని బట్టి దీర్ఘకాలిక రకాలకైతే మనకు అరవై నుంచి నలభై ఐదు సెంటీమీటర్ల వేయడంతో, అంటే వరుసకు వరుసకు మధ్య అరవై సెంటీమీటర్లు, మొక్కకు మొక్క మధ్య నలభై ఐదు సెంటీమీటర్లు.
హ్మ్. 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 ఆ!
అదే స్వల్పకాలిక రకాలకైతే నలభై ఐదు సెంటీమీటర్ల దూరం మొక్కకు మొక్కకు వరుసకు వరుసకు రెండింటి కూడా వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఎరువులు అయితే మనకు భాస్వరం పొటాష్ ఎరువులని ప్రధాన పొలం తయారు చేసుకునేటప్పుడు వేసుకోవాలి.
ఆ!
ప్రధాన పొలాన్ని ఒక మూడు నాలుగు సార్లు మెత్తగా దుక్కి చేసుకొని, అంటే అందుబాటులో ఉన్నట్లయితే పశువుల ఎరువును కూడా మనము ఎనిమిది నుంచి పది టన్నుల పశువుల ఎరువుని వేసుకొని దాని తర్వాత భాస్వరం ఎరువుని సుమారు ముప్పై రెండు నుంచి నలభై కేజీల భాస్వరం ఎరువు ఎకరానికి వేసుకొని నలభై కేజీల పొటాష్ ఎరువుని, అంటే మనం అది మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో కావచ్చు, ఇంకా ఇతర రూపాల్లో కూడా ఆ ఎరువుని వేసుకొని నత్రజని ఎరువును మాత్రం మూడు దఫాలుగా, అంటే ముప్పై రోజులకు ఒకసారి, మళ్ళీ యాభై నుంచి అరవై రోజులకు నాటుకున్న ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత మళ్ళీ డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులకు, అంటే మూడు దఫాలుగా వేసుకున్నట్లయితే మనకు మొక్కల పెరుగుదల బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ముఖ్యంగా ఏంటంటే మనకు కాలీఫ్లవర్లో కాలీఫ్లవర్లో బోరాను అండ్ మాలిబ్డినం అవసరం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ప్రధాన పొలం తయారీ చేసుకునేటప్పుడే బోరాన్ని కూడా మనము ఒక ఎనిమిది నుంచి పది కేజీల బోరాక్స్ రూపంలో, అదే సోడియం మాలిబ్డేట్ లేదా అమ్మోనియం మాలిబ్డేట్ రూపంలో ఒక నాలుగు వందల గ్రాములు వేసుకున్నట్లయితే మనకు కాలీఫ్లవర్లో రెండు రకాల లోపాలు వస్తుంటాయి. బ్రౌనింగ్ అని, విప్టైల్ డిసీజ్ అని, అంటే కొరడా తెగులు అని రెండు వస్తుంటాయి. వాటిని మనం కంట్రోల్ చేసుకోవడానికి బోరాన్ లోపము, మాలిబ్డినం లోపాన్ని మనము అధిగమించవచ్చు.
అయితే ఇప్పుడు ఈ ఆకు గోబీ కానీ పువ్వు గోబీ కానీ ఈ పంటల్లో కలుపు సమస్య ఉత్పన్నమైనప్పుడు దాన్ని నివారించేందుకు ఎసుంటి చర్యలు తీసుకోవాలా, ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి, దాని గురించి చెప్తారా?
మనము ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత వెంటనే అంటే pre emergency herbicide pendimethalin one point two five litres ఎకరానికి వేసుకోవచ్చు. లేదా అలాక్లోర్ అనే మందును ఒక లీటరు, అదే తేలికైన నేలలో అయితే ఒక లీటరు, కొంచెం బరువైన నేలలు నల్లరేగడి నేలలో అయితే one point two five litre నాటుకున్న ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపల పిచికారీ చేసుకున్నట్లయితే మనకు కలుపును సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత మనము అంతర కృషి చేసుకొని ఈ కలుపును సమర్థవంతంగా తీసుకోవచ్చు. నీటి యాజమాన్యం కూడా మనకు నేల రకాన్ని బట్టి, అంటే తేలికైన నేలల్లో అయితే ప్రతి ఐదు నుంచి వారం రోజుల లోపల్లో ఒక తడి పెట్టుకోవాలి. అదే బరువైన నేలల్లో అంటే నల్లరేగడి నేలల్లో అయితే ఒక పది రోజులకు ఒక్కొక్కసారి నీటి తడి ఇచ్చుకున్నట్లయితే మొక్కల పెరుగుదల బాగుంటుంది.
అయితే ఇప్పుడు ఈ పంటలకు సంబంధించి ఇప్పుడు ఏదైతే మనం ఈ ఆకు గోబీ, పువ్వు గోబీ గురించి మాట్లాడుకుంటున్నాం, ఈ పంటల గురించి, వీటిలో మంచి దిగుబడులు సాధించాలంటే రైతులు పాటించాల్సిన సస్యరక్షణ చర్యలు ఏమున్నాయి, అవిటి గురించి వివరించండి.
మనకు ఈ పంటల్లో ప్రధానంగా వచ్చేటి మెయిన్గా ఏంటంటే డైమండ్ బ్యాక్ మాత్, క్యాబేజీని తొలిచే పురుగు, ఇంకోటి కుళ్ళు తెగులు, మూడు ప్రధానంగా వస్తాయి. అంటే మిగతావి కూడా వస్తాయి కానీ ఇవి మెయిన్గా వచ్చేటి. ఈ రెక్కల పురుగు లేదా డైమండ్ బ్యాక్ మాత్ అనేది చాలా తీవ్రంగా ప్రభావం చూపిస్తుంది రెండింట్లలో కూడా. ఇదేంటంటే ఆకుల అడుగు భాగంలో ఉండి ఆకులను తినేస్తూ తల్లి పురుగు ఏం చేస్తుందంటే ఆకులకు రంధ్రాలు చేస్తుంటాయి. దానివల్ల మనకు కాయ సైజు పెరగకుండా చిన్నగా ఉండి మార్కెట్లో మార్కెట్ వాల్యూ కూడా తగ్గిపోతుంది. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయడం చాలా తప్పనిసరి. మనకు తొలి దశలో గుడ్డు దశలో ఉన్నప్పుడైతే నీమ్ ఆయిల్తో కంట్రోల్ చేసుకోవచ్చు. Five percent neem oil spray చేసుకున్నట్లయితే గుడ్డు దశలో కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఉధృతి ఎక్కువగా ఉంటే ఎసిఫేట్ కానీ నోవాల్యూరాన్, ఎసిఫేట్ అయితే వన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ లేదా నోవాల్యూరాన్ వన్ ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. లేదా స్పైనోసైడ్ అనే మందు దొరుకుతుంది పాయింట్ త్రీ ఎంఎల్ లేదా సిక్స్టీ ఎంఎల్ ఎకరానికి పర్ ఎకరకు మనకు పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతో పాటు మనకు సమగ్ర సస్యరక్షణ చర్యలు కూడా కొన్ని చేపట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏంటంటే అక్కడక్కడ పొలంలో పక్షి స్థావరాలు పెట్టుకోవడము, లేదా ఒక గ్రాము బీటీ మందును బీటీ మందును ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల పంట కాలంలో లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ డైమండ్ బ్యాక్ మాత్రమే మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఆ! హ్మ్.
అయితే ఈ కాలీఫ్లవర్లో మనం ముఖ్యంగా ఏంటంటే బ్లాంచింగ్ అనే పద్ధతి ఒకటి పాటించాల్సిన అవసరం ఉంటుంది.
ఆ!
ఎందుకంటే కాలీఫ్లవర్లో మనకు ఆ పువ్వు యొక్క దాని తెలుపుదనము, గట్టిదనం బట్టి మనకు మార్కెట్ వాల్యూ ఉంటుంది. కాబట్టి అది పువ్వు గట్టిగా తెల్లగా ఉండాలంటే కింద ఉండే ఆకుల్ని ఆ పువ్వు పైన కప్పేసి రబ్బర్ బ్యాండ్తో కానీ దారంతో కట్టేసినట్లయితే, అంటే మనం ఆ పువ్వుని కోయడానికి ఒక వారం పది రోజుల ముందు అట్లా వేయడం వల్ల ఆ వారం తర్వాత మనము పంట హార్వెస్ట్ చేసేటప్పుడు మనకు క్వాలిటీ బాగుంటుంది, మార్కెట్ వాల్యూ కూడా ఎక్కువ వస్తుంది.
హ్మ్.
కాబట్టి మనకు దీనివల్ల ఆదాయం కూడా వచ్చే అవకాశం బాగుంటుంది.
చాలా సంతోషం సురేష్ గారు. ముఖ్యంగా ఈ ఆకు గోబీ, పువ్వు గోబీకి సంబంధించి రైతులు మంచి అంటే నాణ్యమైన దిగుబడులు సాధించాలంటే ఎట్లాంటి మెలకువలు పాటించాలి, ఏ ఏ సస్యరక్షణ చర్యలు పాటించాలి అనే దాని గురించి సవివరంగా చెప్పిండ్రు. మరి ఎవరైతే ఈ- ఈ ప్రాంతంలో రైతులు ఈ ఆకు గోబీ, పువ్వు గోబీని సాగు చేస్తున్నారో వాళ్ళు ఈ సస్యరక్షణ చర్యలను పాటించి మంచి దిగుబడులు సాధించి తద్వారా ఆర్థికంగా లాభపడాలని ఆకాంక్షిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి.
క్యాబేజీ మరియు కాలిఫ్లవర్ సాగులో మెళకువలు ఈ అంశం గురించి Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం సురేష్తో లెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు.
अरे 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 क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
पुतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణి కార్యక్రమం కొనసాగుతుంది. వారంలో మూడు రోజులు కిసాన్ వాణి ఇల్లు వ్యవసాయం కార్యక్రమాలలో రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి Adilabad జిల్లాలో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. చదువుకుంటూనే వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు. తర్వాత వ్యవసాయం చేస్తూ ఉద్యోగం సంపాదించిన వాళ్ళు ఉన్నారు. ఉద్యోగం చేస్తూ వ్యవసాయం చేసిన వాళ్ళు ఉన్నారు. ఉద్యోగ విరమణ అనంతరం వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ పిల్లలని ఏ రకంగా అయితే చక్కగా పలకరించేవారో వ్యవసాయం చేస్తూ కూడా అదే రకంగా రైతులను పలకరిస్తూ ఆనందం పొందినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు.
ఉద్యోగ జీవితాన్ని ఎంత గొప్పగా ఇష్టపడ్డారో వ్యవసాయ జీవితాన్ని కూడా అంతే గొప్పగా ఇష్టపడుతున్నటువంటి రైతులు ఉన్నారు. ఉద్యోగ విరమణానంతరం వ్యవసాయం చేస్తూ చాలామంది రైతుల యొక్క సలహాలు తీసుకుంటూ రైతులకు సలహాలు ఇస్తూ వ్యవసాయమే ఇకపై తన చివరి వరకు వ్యవసాయమే ఇకపై తన ప్రధాన వృత్తి అంటూ వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు ఏలేటి జీవన్ రెడ్డి. ఉద్యోగ విరమణానంతరం వ్యవసాయం ఈ అంశం గురించి నేరడిగొండ మండలం తేజాపూర్ గ్రామానికి చెందిన ఏలేటి జీవన్ రెడ్డితో యు దినేష్ పెట్టిన ముచ్చటిందాం. ఏలేటి జీవన్ రెడ్డి గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు ఎన్ని సంవత్సరాలు ఉద్యోగం చేశారండి?
నేను ముప్పై నాలుగు సంవత్సరాలు చేశాను ఉపాధ్యాయునిగా.
పదవి విరమణ పొంది ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పన్నెండు సంవత్సరాలు అయింది సార్. అవును.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు?
వ్యవసాయం చేయడంలో, వ్యవసాయదారులకు సలహాలు ఇవ్వడంలో, వ్యవసాయదారులకు ఇబ్బందులు ఏంటో తెలుసుకోవడం, ఎట్లా ముందుకెళ్ళాలనేటువంటి సూచనలు సలహాలు ఇవ్వడం.
మీరు ముప్పై నాలుగు సంవత్సరాల పాటు పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దారు. సమాజంలో ఎలా ఉండాలి, ఏమేమి పనులు చేయాలి, ఏ ఉద్యోగాలు చేయాలి, ఎలా చదివితే ఎలా మనం ముందుకు వెళ్ళగలుగుతామనే విషయాలు చెప్పారు. ఇప్పుడు మీరు పదవి విరమణానంతరం రైతులకు చెప్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
రైతులతో వాళ్ళ కష్టాన్ని చూసినప్పుడు మనకు చాలా బాధ అని అనిపిస్తుంది. ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని విపత్తులు వచ్చినా మళ్ళీ తిరిగి బౌన్స్ బ్యాక్ అయ్యి వ్యవసాయాన్ని వదలకుండా పనిచేయడం అనేటువంటిది నిజానికి అందరికీ స్ఫూర్తిదాయకం రైతు యొక్క జీవితం. మా తల్లిదండ్రులు వ్యవసాయం చేసేవాళ్ళు. నేను కూడా చదువుకునే సమయంలో కూడా అప్పుడప్పుడు పొలంలో పనులు వెళ్ళి వాళ్ళ పనులు చూసి నేను కూడా చాలా ఇన్స్పైర్ అయ్యేవాడిని. కానీ నేను చదువుకున్న తర్వాత ఒక ఉద్యోగ అవకాశం వస్తే ఎలా ఉంటుంది అనేటువంటి దాంట్లో వెళ్ళి ఆ ఉద్యోగం చేజిక్కోవడం జరిగింది. దానివల్ల ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూనే సెలవు దినాలలో ఇలా పంట పొలాలు ప్రదర్శించి, చూసి, దర్శించి, మెలకువలు తెలుసుకుంటూ, వ్యవసాయ అధికారుల యొక్క సూచనలు సలహాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఇక్కడ విలేజర్స్ తోటి మేము చర్చించేవాళ్ళం.
ఈ వ్యవసాయ భూమి తల్లిదండ్రులు సంపాదించారా, మీరేమైనా కొనుక్కున్నారా?
మా తల్లిదండ్రులు సంపాదించింది ఎక్కువ భాగం ఉంది, మేము సంపాదించింది కొద్ది మాత్రమే. ఉద్యోగం చేస్తుండగా కొంత కొన్నాము, ఉద్యోగం అయిపోయిన తర్వాత కూడా ఒక నాలుగు ఎకరాలు తీసుకున్నాము.
మీరు చదువుకునే రోజుల్లో వ్యవసాయానికి, ఇప్పుడు మీ పదవి విరమణానంతరం ఉన్న వ్యవసాయానికి ఏం మార్పులు, ఏం తేడాలు కనిపిస్తున్నాయి ఇప్పుడు?
అప్పుడు పూర్తిగా స్వయంగా రైతులు ట్వెల్వ్ అవర్స్ కుటుంబ సభ్యులే పూర్తిగా పాల్గొనేటువంటి వాళ్ళు. ఇప్పుడు మెకనైజేషన్ వచ్చిన తర్వాత, యాంత్రికీకరణ అయిన తర్వాత కొంత మ్యాన్ పవర్ తగ్గి పూర్తి యంత్రాల మీద ఆధారపడుతూ పనిచేయడం వల్ల కొంచెం రైతులకు కూడా వెసులుబాటు అయింది. అయితే ఈ విధంగా టెక్నాలజీ వచ్చి రావడం వల్ల కూడా చాలా ఇప్పుడు స్ప్రే చేయడంలో కానీ, ఇప్పుడు డ్రోన్ సిస్టమ్ కూడా వచ్చేసి స్ప్రే చేసుకోవడానికి కొన్ని గంటల లోపలనే ఒక ముప్పై నలభై ఎకరాలు మనం పూర్తి చేసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అప్పటికి ఇప్పుడు చూస్తే రైతు కొంత శ్రమ తగ్గింది ఆ టెక్నాలజీ వల్ల. కాకపోతే గిట్టుబాటు అనేటువంటి రేట్లు లేకపోవడం వల్ల, రైతుకు సరైనటువంటి ధర రాకపోవడం వల్ల ఎప్పుడూ రైతు పరిస్థితి ఆనాడు ఏ విధంగా ఉందో ఈ రోజు కూడా పెద్దగా తేడా ఏమైతే లేదు. కానీ వాళ్ళు ఉన్న దాంట్లోనే తృప్తిగా, హ్యాపీగా, ఆరోగ్యంగా జీవించేటువంటి అవకాశాలు మాత్రం ఇక్కడ గ్రామాలలో ఉండేటువంటి రైతులకే ఉన్నది.
ఇతర దేశాలతో పోల్చుకొని చూస్తే మన దేశంలో రైతు కష్టం ఎక్కువ.
అవును,
దీనికి కారణం ఏం కావచ్చు అంటే నిరక్షరాస్యత కూడా ఒక ముఖ్యమైన కారణం కావచ్చు. అయితే చదువుకొని వ్యవసాయం చేస్తే ఇంకా బాగుంటుందేమో అని చెప్పేసి అంటుంటే మీరు దీనికి ఎలా చెప్పగలుగుతారు మీరు రైతులు?
పూర్తిగా నేను ఏకీభవిస్తాను దాంతో. వస్తున్నటువంటి టెక్నాలజీని అందిపుచ్చుకొని నూతన వంగడాలను తెలుసుకోవడం వల్ల కానీ, తెగుళ్ళను తెలుసుకోవడం వల్ల కానీ, పూర్తిగా భూమి కూడా ఏ విధంగా దాన్ని ఆరోగ్యవంతంగా తయారు చేయొచ్చు, ఏమేమి లోపాలు ఉంటున్నాయో పూర్తిగా చదువుకున్నటువంటి వ్యక్తులు దాన్ని సులభంగా అర్థం చేసుకొని ఆ లోటును అధిగమించేటువంటి అవకాశాలు మాత్రం చదువుకున్నటువంటి వాళ్ళ ద్వారా అది వస్తుంది. కాకపోతే దీంట్లో భద్రత లేదనేటువంటి ఒక ఒకే ఒక పాయింట్ మీదనే చదువుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఉద్యోగాల వైపు మొదలు చూస్తున్నారు. ఏమి దొరకనప్పుడు మాత్రమే ఇక్కడ వ్యవసాయంకు పరిమితం కావాలనేటువంటి చూస్తున్నారు. కానీ వాస్తవంగా అవన్నీ తెలుసుకొని పనిచేస్తే ఉద్యోగం తీసుకోవడం కాదు, ఉద్యోగం ఇచ్చేటువంటి స్థాయి మనకే ఉందనేటువంటి విషయం ఎప్పుడైతే చదువుకున్నటువంటి వ్యక్తులు అర్థం చేసుకుంటారో అప్పుడు తప్పకుండా మన దేశంలో కూడా వ్యవసాయం అభివృద్ధి చెందుతుంది, ఉపాధి అవకాశాలు బాగా వస్తాయి. ఈ నిరుద్యోగం ఇవన్నీ కూడా ఏమి ఉండేటువంటి పరిస్థితులు ఉండవు.
అయితే చదువుకొని వ్యవసాయం చేస్తే బాగుంటుంది అంటారా?
చాలా బాగుంటుంది. చదువుకున్నటువంటి వాళ్ళు చేస్తేనే బాగుంటుంది. కాకపోతే చదువుకున్నటువంటి సమయంలో కూడా మన విద్యా వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు తీసుకొచ్చేసి ఇవన్నీ కూడా ప్రాథమిక స్థాయి నుంచి కూడా వీటిని గురించి పరిచయం చేస్తూ ఉండాలి. వ్యవసాయం గురించి, అదేవిధంగా వ్యవసాయం పనితనం గురించి, పనిని గౌరవించేటువంటి ఒక అలవాటు మనం పిల్లల్లో నేర్పినట్లయితే ఈ పని చేయడము నామోషి కాదు అనేటువంటి భావం ఎప్పుడైతే పిల్లలకు చిన్ననాటి నుంచి అలవడుతుందో తప్పకుండా వాళ్ళు పనిని గౌరవించేటువంటి వాళ్ళు పనిని చూసి, పనితనాన్ని చూసి గౌరవిస్తారు తప్ప పదవిని చూసి కానీ ఉద్యోగాన్ని చూసి కానీ మాత్రం కాదు. కాబట్టి చదువుకున్నటువంటి వాళ్ళు వచ్చి ఈ రంగాన్ని అభివృద్ధి చేసినట్లయితే మన దేశం తప్పకుండా ముందుకు వెళ్తుంది అనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి దేశం, వ్యవసాయానికి సంబంధించి అనేకమైనటువంటి మనకు అవకాశాలు కూడా, వనరులు కానీ, మనకు వర్షాలు కానీ, నదులు కానీ, ఇవన్నీ ఇంత పుష్కలంగా ఉన్నటువంటి దేశం ప్రపంచంలో బహుశా మన దేశం అనుకుంటాం. మరి ఒక ఇజ్రాయెల్ లాంటి దేశాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఏమి రాళ్ళు రప్పలు ఉన్నటువంటి దేశం ఇవాళ ప్రపంచానికే పాఠాలు నేర్పుతున్నటువంటి స్థితిలో ఉందని అంటే చదువుకున్నటువంటి వాళ్ళే టెక్నాలజీని ఉపయోగించుకొని అక్కడ పూర్తిగా విజయవంతమవుతున్నారు.
వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళే వ్యవసాయం చేస్తారు అక్కడ.
కాబట్టి మన దేశం కూడా ఆ స్థాయిలో ఎదగాలంటే మరి విద్యావంతులు వస్తే తప్ప అది సాధ్యం కాదనేటువంటిది.
ఒకప్పుడు చదువుకున్న వాళ్ళు తక్కువగా ఉంటుండే వ్యవసాయ రంగంలో, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు పెరిగిన వ్యవసాయ రంగంలో, అంటే తక్కువ భూమిలోనే ఎక్కువ దిగుబడులు ఇప్పుడు సాధిస్తున్నారు.
పెరిగారు, సాధిస్తున్నారు.
కానీ ఒకప్పుడు మందులు తక్కువగా వాడేవాళ్ళు, ఇప్పుడు కాలంలో మందులు ఎక్కువగా వాడుతున్నారు.
అవును.
మరి ఇది సమంజసం అంటారా?
అప్పుడు ఏంటంటే మనకు పెరుగుతున్నటువంటి జనాభా అవసరాలు తీర్చడం కొరకు అప్పుడు మనకు దిగుబడులు తక్కువ ఉండే కాబట్టి ప్రభుత్వమే ఏం చేసిందంటే హరిత విప్లవం అని చెప్పేసి ఇలాంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ కూడా ప్రవేశపెట్టి రైతుల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి వాటిని వాడే విధంగా తయారు చేశారు. అయితే ఎప్పుడైతే మనకు దిగుబడి పెరుగుతూ వస్తుందో ఇంకా దిగుబడి పెరగాలి, ఇంకా దిగుబడి పెరగాలనేటువంటి ఒక ఆలోచనతోటి రైతులంతా పూర్తిగా రసాయనిక ఎరువులు ఇవన్నీ వాడడం ఎక్కువైపోయి దిగుబడులు వస్తున్నాయి. కానీ కొన్ని రోజుల తర్వాత మనకు భూసారం పూర్తిగా నిస్సారం అయిపోయి పంటలు వచ్చే స్థితి ఉండదు. కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేయాలి. బ్యాలెన్స్ చేయాలంటే మరి ఏ విధంగా దాంట్లో భూసారాన్ని పెంచాలనేటువంటి దాంట్లో తెలుసుకోవడం అది చదువుకున్నటువంటి వాళ్ళకే అది కొంచెం ఈజీ ఉంటుంది. మామూలుగా చదువుకోనటువంటి రైతుకి కేవలం పశువుల పేడ మాత్రమే ఒక ఎరువు అనుకుంటారు. కానీ ఇంకా చాలా మనము ఎన్నో రకాలుగా ఈ భూమి యొక్క సారాన్ని పెంచేటువంటి పద్ధతులు ఉన్నాయి. కాబట్టి అవన్నీ తెలుసుకోవాలంటే మరి చదువుకున్నటువంటి వాళ్ళకి సులభమవుతుంది.
మీరు చదువుకునేటప్పుడు వ్యవసాయం నేర్చుకున్నారు, చేశారు, ఉద్యోగం చేస్తూ కూడా వ్యవసాయం చేశారు. మరి మీ పిల్లలు చేస్తున్నారా?
మా బాబు వ్యవసాయం వైపే. మా బాబును కూడా నేను కూడా డిగ్రీ అయిపోయిన తర్వాత ఎంసీఏ చదివించి జాబ్ చేస్తానని కూడా వెళ్ళాడు. హైదరాబాద్ కొన్ని రోజులు ఉన్నాడు. కానీ ఆయనకున్న వ్యవసాయం మీద మక్కువతోటి నేను ఇక్కడికి వచ్చేసి అక్కడ ఇరవై వేలు ముప్పై వేలు సంపాదిస్తే అక్కడికక్కడికి సరిపోతుంది, నేను ఒక ఇరవై వేలు ఇక్కడ సంపాదించుకున్నా నేను వ్యవసాయం ద్వారా నలుగురికి పని కల్పిస్తాను, మిమ్మల్ని కూడా తల్లిదండ్రులు మీకు దగ్గరగా ఉండి అన్ని చూసుకోగలుగుతున్న ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చేసి వ్యవసాయం చేస్తున్నాడు. ఆ వ్యవసాయం చేయడంలో ఏమాత్రం నామోషి పడకుండా ఒక చదువుకున్నటువంటి వ్యక్తిలా కాకుండా పక్కా వ్యవసాయదారుడుగా కూడా పనిచేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాన్ని చూసి మాకు చాలా ఆనందంగానే ఉంది, గర్వంగా కూడా ఉంది. కాబట్టి దీంట్లో ఉద్యోగం మాత్రమే మన జీవితం అనేటువంటిది వదిలేసి ఎక్కడ ఏది అవకాశం ఉంటే అది జై జవాన్ జై కిసానే కాదు, ఇంకా మనకి ఏ రంగంలో నీకు అభిరుచి ఉన్నటువంటి రంగంలో వెళ్ళి పని చేయి. నువ్వు ఉపాధి చూసుకోవాలి, సంపద సృష్టించాలి, సంపద పంచాలనేటువంటి పద్ధతిలోనే మన విద్యా వ్యవస్థ మన విద్యార్థుల్ని తయారు చేసే విధంగా ఇంకా రావాలని నాకున్న అనుభవంతో నేను ఒక ఉపాధ్యాయ రిటైర్డ్ ఉపాధ్యాయుడిగా నా యొక్క అభిప్రాయం.
మీరు ఏమేం పంటలు ఇస్తున్నారు?
మేము ప్రధానంగా ఇక్కడ మాకు వర్షాధారంగా పంటలే ఉన్నాయి కాబట్టి ప్రధానంగా ప్రత్తి, తర్వాత సోయాబీన్, తర్వాత కంది, ఈ మూడు పంటలు ప్రధానంగా వేస్తాం.
మీరు చదువుకున్నారు, ఉద్యోగం చేశారు, మరి మీరు కూడా అందరిలాగే సాధారణమైన పంటలే వేస్తున్నారు. వేయడానికి కారణం మరి వేరే పంటల వైపు వెళ్ళరాదా?
నీటి వనరులు లేకపోవడం ప్రధాన మనకు లోపం సార్. ఇక్కడ ఇక్కడ పూర్తిగా ఇక్కడ గ్రౌండ్ పూర్తిగా రాక్ సాయిల్ ఉంటుంది.
సృష్టించుకోలేరా నీటి వనరు?
రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల ఫీట్ల లోతులో బోరు వేసినా నీళ్లు రావు. తర్వాత ఇక్కడ మాకు చుట్టుప్రక్కల నదులు ఉన్నాయి, చిన్న చిన్న వాగులు ఉంటాయి. అవి నవంబర్ వరకు, డిసెంబర్ వరకే, నవంబర్ వరకే వాటర్ ఉంటుంది. వర్షాలు ఉన్నప్పుడే వాటర్ ఉంటుంది. వర్షాలు పోయినాయంటే వాటర్ పోతుంది. ఏ పంట వేసినా రబీ పంట ఏది వేసుకున్నా మళ్ళీ పంట రాదు మనకి, కాబట్టి నష్టపోతుంది. కాబట్టి వర్షాధారంగా పత్తి ఒకసారి డ్రై స్పెల్ వచ్చినా, ఒకసారి వర్షం వచ్చేసినా ఎంతో కొంత ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకొరకని ఇక్కడ పత్తిని ప్రధానంగా సాగు చేస్తారు. అదేవిధంగా సోయాబీన్లో సోయాబీన్ పోయినా కనీసం కంది అయినా వస్తుంది, కంది పోయినా సోయాబీన్ వస్తుంది. కాబట్టి ఏదో రకంగా మనం నష్టం లేకుండా వ్యవసాయం జరుగుతుందనేటువంటి ఉద్దేశం చేత ఈ పంటలు పండిస్తున్నాం. వాస్తవంగా మాకు వాటర్ సోర్స్ ఉంటే మేము కూడా హార్టికల్చర్ వైపు, లేకపోతే పండ్ల తోటల వైపు, లేకపోతే ఇంకా ఇతర పంటల వైపు వెళ్ళేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. అందుకొరకే మేము నీటి వనరులు కావాలని చెప్పేసి ప్రభుత్వానికి కూడా చాలాసార్లు మొరపెట్టుకుంటున్నాము. లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ, లేకపోతే కుప్టీ ప్రాజెక్ట్ అయితే ఒక మూడు మండలాలు సస్యశ్యామలమైపోతే నీరు లేనిదే మనం వ్యవసాయం అయితే చాలా కష్టం.
రసాయనిక ఎరువులు లేకుండా వ్యవసాయం చేసే అవకాశం లేదంటారా?
రసాయనిక ఎరువులు లేకుండా చేయొచ్చు, కానీ దిగుబడి చాలా తక్కువ వస్తుంది. కాబట్టి పెట్టుబడి తగ్గుతుంది.
పెట్టుబడి కూడా తగ్గుతుంది కదా.
కానీ ఇప్పుడు పక్కన వాళ్ళు దిగుబడులను చూసిన తర్వాత మీరు ఏం వ్యవసాయం చేస్తున్నారు, ఇంత తక్కువ మరి పంట తీస్తే ఎట్లా అనేటువంటిది ఒక పోటీ దాంట్లో పడి జనాలు ఇదే పద్ధతిలో వెళ్తున్నారు. పాత పంటలు చాలా రకాలు ఉండేవి. వరి పంట పండించేది, జొన్న పంట పండించేది, పెసర పంట పండించేది, మినుము పంట పండించేది, అన్ని పండించుకునే వాళ్ళు. ఇప్పుడు ఏమైపోయిందనంటే ఈ అడవి జంతువుల బెడద ఎక్కువ అయిపోయింది. పందుల బెడద, కోతుల బెడద, ఇవన్నీ ఇప్పుడు ఉండేటువంటి పత్తి పంటను కానీ, ఈ సోయాబీన్ పంటను కానీ, కంది పంటను కానీ అసలు అవి ఎప్పుడు డ్యామేజ్ చేసిన మేము చిన్న ఉన్నప్పుడు కానీ, మేము డిగ్రీ చదువుతున్నప్పుడు అంటే నైన్టీన్ సెవెంటీస్, ఎయిటీస్, నైంటీస్ వరకు కూడా వీటి బెడద లేకుండే. కేవలం ఒక జొన్న పంటనే కొద్దిగా డ్యామేజ్ చేస్తే చేస్తుండే, మిగతా పంటల మీద వాటి ప్రభావం ఏమీ లేకుండే. ఈ మధ్య కాలంలో ఆ పంటలు లేవని చెప్పేసి ఇప్పుడు వేస్తున్నటువంటి సోయాబీన్ పంటను కూడా తింటున్నాయి, ప్రత్తి పంటను కూడా తింటున్నాయి, కోతులు తింటున్నాయి, అడవి పందులు తింటున్నాయి. ప్రతి జంతువు ఇప్పుడు వాటి మీద ఆధారపడడం వల్ల ఇంకా మాకు ఇబ్బంది ఏర్పడుతున్నది.
మీరు ఉద్యోగం చేశారు, వ్యవసాయం చేస్తున్నారు, ఏ లెక్క మీకు సంతృప్తినిచ్చింది అనుకుంటున్నారు?
ఏదైనా మనం సంపూర్తిగా చిత్తశుద్ధితో, అంకిత భావంతో దాంట్లో మనం పూర్తిగా నిమగ్నమైనప్పుడు ప్రతి పని సంతృప్తినిస్తుంది. నాకు ఉపాధ్యాయ వృత్తి నేను పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సంతృప్తినిచ్చింది. అదేవిధంగా వ్యవసాయం కూడా మనం పూర్తి స్థాయిలో దాంట్లో పనిపెట్టి పని చేస్తే పంట తీయడం, పది మందికి ఉపాధి చూపడం, ఇవన్నీ చేస్తుంటే ఇందులో కూడా దీంట్లో ఆరోగ్యము ప్లస్ ఉపాధి చూపిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇది కూడా సంతృప్తినిస్తుంది. కాబట్టి సంతృప్తి అనేది మన మానసిక స్థితి పైన ఆధారపడి ఉంటుంది.
మున్ముందు రోజులలో మీరు మీ వ్యవసాయంలో ఎలాంటి మార్పులు తేవాలనుకుంటున్నారు మీరు?
అదే నీటి సదుపాయాన్ని ఎప్పుడైతే మేము కల్పించుకుంటామో అప్పుడు మాత్రం పండ్ల తోటలు కావచ్చు, లేకపోతే కూరగాయలకు సంబంధించినవి కావచ్చు, లేకపోతే ఆహార ధాన్యాలు మిల్లెట్స్కి సంబంధించినటువంటి పంటలు కావచ్చు, ఇలాంటి పంటల మీద దృష్టి పెట్టాలనుకుంటున్నాం.
బాగుంది. మీరు ముప్పై నాలుగు సంవత్సరాలు ఉద్యోగం చేశారు. అలాగే వ్యవసాయంలో కూడా ఇంకా ముప్పై నలభై ఏళ్ళు వ్యవసాయం చేయాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు మరికొంతమందికి ఆదర్శంగా నిలవాలి. మీకు ఎటువంటి ఇప్పటికీ బీపీ షుగర్ కూడా ఏం లేదంటున్నారు. మిమ్మల్ని చూసి మరికొంతమంది ఆదర్శంగా చేసుకొని పదవీ విరమణానంతరం చాలామంది ఉద్యోగస్తులు వ్యవసాయం వైపు మళ్ళాలి. వ్యవసాయంలో మంచి మంచి మార్పులు రావాలి, కొత్త కొత్త పంటలు సాగు చేయాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, వేరులకు ఆరోగ్యాన్ని ఇవ్వాలి, కొంతమందికి ఉపాధిని ఇవ్వాలి అని ఆశిస్తున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకునే అవకాశం ఉంటుంది, లేదా మీకు సలహాలు ఇచ్చే అవకాశం కూడా ఉండవచ్చు.
తప్పకుండా తీసుకుంటాం.
కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
Nine five zero two double six four nine five zero.
Nine five zero two double six four nine five zero. Thank you sir. రైతు అంతరంగం శీర్షికన ఉద్యోగ విరమణ అనంతరం వ్యవసాయం, నేరడిగొండ మండలం తేజాపూర్ గ్రామానికి చెందిన ఏలేటి జీవన్ రెడ్డితో యు దినేష్ పెట్టిన ముచ్చట అది. ఇప్పుడు ప్రసారమైనటువంటి ఈ రెండు ముచ్చట్లు రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ AkashvaniAdilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం.